హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ చికెన్ కర్రీ కాదు, మటన్ కర్రీ కాదు, చేపల పులుసు కాదు, అలాగే పీతలు రొయ్యలు కర్రీ కూడా కాదండి, బెండకాయ పులుసు అండి. స్పెషల్గా సండే స్పెషల్ అండి. ఈరోజు మా ఇంట్లో ఈ కర్రీ అయితే చేశానండి నేను. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఏం చేయాలి అంటే బెండకాయలని కట్ చేసుకుందామండి. ఆల్రెడీ బెండకాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ అండి బెండకాయ పులుసు. ప్యాను వేడెక్కిందండి. ఇందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఉల్లిపాయలను కూడా సన్నగా తరిగి ముందుగానే పక్కన పెట్టుకున్నానండి. ఇందులో యాడ్ చేసుకుందామండి. బ్యాచిలర్స్ చేసుకునే విధంగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. ఎక్కువ హెవీ మసాలాలు లేకుండా కొంచెము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి ఉల్లిపాయలను. ఇలా కనుక చేసుకుంటే వేడివేడి రైస్లో బాగుంటుందండి ఈ పులుసు. రోటీ, చపాతీ, పుల్కాల్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసేయవచ్చండి. సండే స్పెషల్ అండి మా ఇంట్లో. అలాగే 4 పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి బెండకాయ పులుసు. బెండకాయలు జిగుటుగా గుజ్జుగా అయిపోకుండా ఈ చిట్కా చెప్తానండి. కొంచెము పసుపు అలాగే సాల్ట్ని వేసుకుంటే చక్కగా విడివిడిగా ఉంటాయండి బెండకాయ ముక్కలు, అతుక్కుపోవు, జిగురేమీ రాదండి. ఈ టిప్పు మీరు పాటించండి. కొంచెం కలుపుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే బెండకాయ పులుసు సూపర్గా ఉంటుందండి. ఇంట్లో ఎవరూ లేనప్పుడు బ్యాచిలర్స్ ఇలా చేసుకొని తినేయొచ్చండి. మసాలా అండి, కొంచెం కొబ్బరి, ధనియాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు మసాలానండి. హెవీ మసాలాలు ఏమి వేయట్లేదండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకుందామండి ఈ మసాలా పేస్ట్ను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చిటికీలో అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేకుండా ఈ బెండకాయ పులుసు మీరు ట్రై చేసేసి వచ్చండి. ముందుగా నేను కట్ చేసి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి బెండకాయలను. చిన్న చిన్న పీసెస్గా ముందుగానే కడిగి ఉప్పు వాటర్లో కడిగానండి. ఈ బెండకాయ ముక్కలు జిగురు రాకుండా ఉండటానికి 10 నిమిషాలు ఎండలో కూడా ఆరబెట్టవచ్చండి. వాటర్లో కడుక్కొని జిగురైతే అస్సలు రాదండి. జిగురు రాకుండా ఉండాలి అంటే కొంచెం చిటికెడు పసుపు, సాల్ట్ని వేసుకున్న ముక్క ముక్క అంటుకోవండి, చక్కగా ఉంటుంది, చికెన్ ముక్కలా ఉంటుందండి. అందుకని ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ బెండకాయ పులుసు అండి. మీరు ట్రై చేసేయవచ్చండి. చూడండి, అసలు ముక్క ముక్క అసలు అంటుకోదండి, జిగురు కూడా రాదు. ఇలా కనుక చేస్తే మీరు ఎండలో ఆరబెట్టైనా ఒక 10 నిమిషాలు ముక్కలు శుభ్రంగా నీటిలో కడిగి చేసుకోవచ్చండి. లేదా ఈ కర్రీలో కొంచెం సాల్టు అలాగే పసుపును యాడ్ చేసుకున్న ముక్కలు అసలు అంటుకోవండి, ఒకదానికి ఒకటి విడివిడిగా ఉంటాయి. ఇలా కనుక చేస్తే సూపర్గా ఉంటుందండి ఈ బెండకాయ పులుసు. మీరు ట్రై చేసేవచ్చండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొద్దిసేపు ఇలా మగ్గనిద్దామండి.
రైస్లో సూపర్గా ఉంటుందండి ఈ పులుసు. మనం చికెన్ ముక్క తిన్నట్టే ఉంటుందండి. ఇందులో కొంచెం కారంని యాడ్ చేసుకుందామండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మనము కారం తినేదానిని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చండి. ఇలా గనక చేసుకుంటే సూపర్ డూపర్గా ఉంటుందండి ఈ బెండకాయ పులుసు. రెస్టారెంట్ స్టైల్లో మనము రెస్టారెంట్లో చేసినట్టే ఉంటుందండి. సూపర్గా ఉంటుంది. 2 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఇలా గనక చేసుకుంటే ఈ కర్రీ, ఈ బెండకాయ పులుసు. కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ముందుగానే మగ్గి ఉన్నాయి కదా బెండకాయ ముక్కలు. చూడండి, సండే స్పెషల్ అండి ఈరోజు మా ఇంట్లో ఈ కర్రీ. మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాల వరకు ఉడకనిద్దాము. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు మనము చింతపండు పులుసుని యాడ్ చేసుకుందామండి. పులుసు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ పులుసు కూడా వేసుకోవచ్చండి. చేపల పులుసులా ఉంటుందండి ఈ పులుసు అయితే. టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. పులుసుని వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఎక్కువ పులుసే ఉంచుదామండి. పులుసు అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చేపల పులుసులాగే ఉంటుందండి. పీతలు రొయ్యలు వండుకున్నట్టు ఉంటుందండి ఈ పులుసు అయితే. ఇలా కనుక ఈ ప్రాసెస్లో, సింపుల్ ప్రాసెస్లో చేస్తే మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి ఇందులో, సూపర్గా ఉంటుందండి. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. హెవీ మసాలాలు వేయకుండా తక్కువ వేసుకొని చేసుకుందామండి. చేపల పులుసు ఉన్నట్టే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసేవచ్చండి. చూడండి, గుమగుమలు ఆడిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదండి. చేపల పులుసులాగే ఉంది. మీరు ట్రై చేసేవచ్చండి. సండే స్పెషల్ మా ఇంట్లో ఈరోజు ఈ కర్రీ అయితే నేను చేసానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి.